అందరికీ నమస్కారం. మనం 72 మేళకర్త రాగాలను మనం హార్మోనియంలో తెలుసుకుంటున్నాం, సాధన చేస్తున్నాం. మరి ప్రతి వారు అనుకోవచ్చు, హార్మోనియంలో ఒకటే సాధన చేస్తే ఎలా, మరి కీబోర్డు వాయించే వాళ్ళు ఇప్పుడు ఉండేటువంటి వాయిద్యం కీబోర్డు ఎక్కువ వాయించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎలా సాధన చేయాలి అనేటువంటి అనుమానం ఉంటుంది. కాబట్టి ఒకసారి కీబోర్డు కూడా చూపిస్తాను. కీబోర్డు కూడా అదే రాగాన్ని, సేమ్ మేళకర్త రాగాన్ని, ఆ హార్మోనియం వాయించేటువంటి హార్మోనియంలో వాయించేటువంటి మేళకర్తని కీబోర్డు కూడా వాయించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ప్రప్రథమంగా ఒకసారి కీబోర్డులో కూడా ఒక మేళకర్త రాగాన్ని మనం ఈరోజు ఎపిసోడ్లో మనం రికార్డ్ చేసుకోబోతున్నాం. అది కూడా అందరూ కూడా గమనించాలి. ఇది కీబోర్డు. ఈ కీబోర్డు 1.5 శృతి. ఈ 1.5 శృతిలో ఇప్పుడు ఒక మేళకర్త రాగాన్ని మనము శూలిని అనేటువంటి మేళకర్త రాగాన్ని మనం సాధన చేసుకోబోతున్నాం. ఇది 35వ మేళకర్త రాగం శూలిని. మరి ఆ శూలిని రాగ స్వరాలను ఒకసారి మనం తెలుసుకుందాం. ఇది సరిగా మా ప ద ని స స ని ద ప మ గ రే స. ఇది ఆ రాగానికి వచ్చేటువంటి శూలిని రాగానికి వచ్చేటువంటి మూర్ఛన. ఇప్పుడు ఆ స్వరస్థానాలను మనం తెలుసుకుందాం. షడ్జం, షట్శుద్ధి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుస్థితి దైవతం, కాకల నిషాదం, షడ్జం. ఆరోహణ అయిపోయింది. వచ్చేప్పుడు అవరోహణలో కూడా షడ్జం, కాకల నిషాదం, చతుస్థితి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, షట్శుద్ధి రిషభం, షడ్జం. ఈ స్వరాలను మనం చక్కగా గమనించుకోవాలి. ఒకసారి దీంట్లో మనం సరళి స్వరాలను మనం సాధన చేద్దాం. సరే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఒకసారి చక్కగా గమనించండి. ఈ రాగాన్ని చక్కగా సాధన చేయండి. శూలిని మేళకర్త రాగం, 35వ మేళకర్త రాగం. సా రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. స్వీట్గా స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స.
ఇలా ఈ రాగాన్ని, శూలి రాగాన్ని మీరు తప్పకుండా కీబోర్డులో వాయించిన, హార్మోనియం వాయించిన ఒకటే కాబట్టి మరి ఒకసారి కీబోర్డులో కూడా ప్రప్రథమంగా మనం ఈరోజు ఈ శూన్య రాగాన్ని మనం సాధన చేసుకుంటున్నాం కాబట్టి ఈ శూన్య రాగాన్ని సరళ స్వరాలను చక్కగా ఈ విధంగా మీరు చక్కగా దాన్ని సాధన చేసుకోవాలి. ఎలా? సరళ స్వర జంటలు కూడా ఎలా సాధన చేయాలి ఒకసారి. స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇప్పుడు జంట స్వరాలు కూడా మరొకసారి కొద్దిగా ఫాస్ట్గా స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇంకా కొద్దిగా ఫాస్ట్. స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇలా కొద్ది ఫాస్ట్గా ఈ రాగ స్వరాలను మనం జంట స్వరాలతో మనం సాధన చేయడం జరిగింది. ఇంకా ఈ రాగ ఆలాపన కూడా మనం ఎలా పాడుకోవాలో ఒకసారి చూద్దాం. ఆలాపన ఎలా? శూలిని చక్కని మేళకర్త రాగం, 35వ మేళకర్త రాగం. ఈ 35వ మేళకర్త రాగమైన శూలిని అనేటువంటి మేళకర్తను మనం ఒకసారి సంపూర్ణ రాగం ఇది. దీన్ని చక్కగా ఆలాపన ఎలా?
ఇలా ఎంత చక్కగా ఈ రాగాన్ని స్వరబద్ధంగా మనం పాడుకోగలిగితే అంత అందంగా ఉంటుంది. స్వరాలను గమనించండి, చక్కగా ఈ రాగాన్ని ఆలాపన చక్కగా సాధన చేయండి. ఈ శూలిని అనే రాగాన్ని చక్కగా మీరు గొప్పగా ఈ రాగాన్ని మీరు అభ్యాసం చేయండి. మరొకసారి హార్మోనియంలో ఎలా వాయించాలి అంటే కీబోర్డ్లో కూడా ఎలా వాయించాలి, హార్మోనియం కీబోర్డు రెండు సేమ్ ఒకటేగా ఉంటుంది. ఒకసారి కీబోర్డు వాయించేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్క మేళకర్త రాగాన్ని కీబోర్డులో చూపిస్తున్నాను. కాబట్టి కీబోర్డులో కూడా ఈరోజు మనం ఎలా వాయించాలో ఒకసారి మనం తెలుసుకుంటే హార్మోనియం అయినా కీబోర్డ్ అయినా రెండు సులభంగా వాయించుకోగలం. మరి ఈ కీబోర్డ్లో ఆ శూన్య రాగాన్ని ఎలా వాయించాలో ఒకసారి. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇలా ఈ రాగాన్ని 1.5 శృతిలో శూలిని అనేటువంటి రాగాన్ని, మేళకర్త రాగాన్ని, 35వ మేళకర్త రాగాన్ని చక్కగా స్వరస్థానాలు గమనించి ఈ రాగాన్ని చక్కగా మీరు సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.